భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గ జూలూరుపాడు మండలంలో పాపకొల్లు పంచాయతీ భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ ప్రేరణతో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అంకితభావంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజా సంక్షేమ పథకాల రూపకర్త ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క ఆశీస్సులతో వైరా నియోజకవర్గ ప్రజల ఆరాధ్య నాయకుడు ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ శిష్యుడిగా గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా నిలుస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్గా భువనగిరి పార్లమెంటు ఎన్నికల్లో సోషల్ మీడియా ఇన్ఛార్జిగా జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా పనిచేస్తూ యువత ఆశయాలను ప్రతిబింబించే ప్రశ్నించే గొంతుకగా ఎదిగిన యువ నాయకుడు నవీన్ రాథోడ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండల పరిధిలోని పాపకొల్లు గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి తన నామినేషన్ దాఖలు చేశారు. గ్రామ అభివృద్ధి, పారదర్శకత, ప్రజా కల్పన ఈ మూడు ఆధారాలతో ప్రజలకు అందుబాటులో ఉండే నాయకునిగా సేవ చేయాలని ఆయన సంకల్పం. కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సేవాదళ ప్రధాన కార్యదర్శి కోదుమూరి కోటేశ్వరరావు, కాంగ్రెస్ జిల్లా నాయకులు నునావత్ మోహన్ నాయక్, బాదావత్ అశోక్, బాదావత్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నవీన్ రాథోడ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండల పరిధిలోని పాపకొల్లు గ్రామ పంచాయతీ నందు ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైరా నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మాలోత్ రామదాస్ నాయక్ గారి ఆశీస్సులతో గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ఆశయాల మేరకు యువత రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో, భవిష్యత్తుని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయబోతున్నాను. కావున నా యొక్క గ్రామ ప్రజలు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరి ఆశీస్సులతో నన్ను భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.